కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వెలిసిన శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయంలో గౌరవనీయులైన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడికి 4వ సంవత్సరం రాష్ట్రం సురక్షితంగా ఉండాలని, దినదినాభివృద్ధి రాష్ట్రము ముందుకు పోవాలని, రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ అగ్రగణ్య రాష్ట్రంగా తీర్చిదిద్దాలని, దేశమంతా ఆంధ్రప్రదేశ్ వైపే చూడాలని, ఈ 5 సంవత్సరాల కాలంలో వర్షాలు సకాలంలో కురవాలని, ఉద్యోగస్తులు తమ కార్యకలాపాలను సక్రమంగా సంతోషంగా చేసుకుని పోవాలని, ఆంధ్రప్రదేశ్లో డ్యాం నిర్మాణాలు పూర్తి కావాలని, నిరుద్యోగ భృతికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, వీటన్నింటిపైన రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని పెరవలి శ్రీ రంగనాథ స్వామి వారి దేవాలయంలో పారా రామచంద్ర ఆధ్వర్యంలో తెలుగుదేశం కార్యకర్తల ఆధ్వర్యంలో 108 టెంకాయలు కొట్టి ఈ చంద్రబాబు నాయుని పరిపాలనలో అన్ని సమస్యలు తీరి మరి ఆయన 5వ తూరి కూడా ప్రమాణ స్వీకారం చేయాలని తెలుగుదేశం కార్యకర్తలు కోరడమైనది.
రంగనాథ స్వామి ప్రసన్నం. కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలోన ఈరోజు చంద్రబాబు నాయుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన సందర్భంగా 108 టెంకాయలు కొట్టడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చేసిన టీడీపీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు చంద్రబాబు నాయుడు అత్యధిక మెజార్టీతోన గెలుపొంది ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. ఈ ప్రిజనరీ యొక్క ముఖ్యమంత్రి పోయి విజనరీ యొక్క ముఖ్యమంత్రి పరిపాలనలోకి ఆంధ్రప్రదేశ్ వస్తున్న సందర్భంగా మేమందరం ఎంతో సంతోషిస్తున్నాము. ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందాలని అలాగే స్వామిని కూడా ప్రార్థిస్తున్నాము. ఈ విధంగా చంద్రబాబు నాయుడికి ఈ పరిపాలన సుభిక్షంగా సంతోషంగా సాగాలని శ్రీ రంగనాథ స్వామికి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాము.
టీడీపీ కార్యకర్తలందరికీ నా యొక్క ఉదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా మేము కార్యకర్తలు మొక్కున్న మొక్కుబడిని తీర్చుకోవడమైనది. పెరవలి గ్రామం నందు 108 టెంకాయలు కొట్టి దేవుని దయ వలన ఆయుర ఆరోగ్యాలతో ఈ 5 సంవత్సరములు మా ఆయుష్ కూడా పోసుకొని నిండు ఆయుష్తో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ప్రజామన్నన పొందాలని, రంగనాథ స్వామి ఆశీస్సులు కూడా ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ రాష్ట్రము ఈ అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు అనేది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ 5 ఏళ్ళు సుపరిపాలన అందించి ప్రజామన్నన పొంది తిరుగులేని నాయకుడిగా ఎదగాలని ఈ రంగనాథ స్వామి కటాక్షం ఆయన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేయటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే అతని కేబినెట్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఈరోజు పెరవలి రంగనాథ స్వామి రంగనాథ స్వామి గారికి పారా రామచంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో 108 టెంకాయలు దేవునికి సమర్పించడం జరిగింది. అలాగే 5 సంవత్సరాలు ఈ ఆంధ్ర రాష్ట్రానికి అన్ని వేళలా ఆ రంగనాథ స్వామి తోడుండి ఆయన కరుణా కటాక్షాలు ప్రజల మీద, రాష్ట్ర ప్రజల మీద, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉండి అన్ని విధాల అభివృద్ధి చెందడానికి రంగనాథ స్వామి కరుణా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.